ఇప్పుడే అందిన అదిరిపోయే శుభవార్త, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, మహిళలు ఎవరైతే ఉన్నారో, మహిళలకు వచ్చేసి ప్రతి నెల 2500 రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయల పెన్షన్లను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే ఇప్పుడే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఈ దీపావళి పండుగ కానుకగా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు 2500 రూపాయలు, ఇటు కొత్త పెన్షన్ డబ్బులను జమ చేస్తున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణలో యాసంగి రైతు భరోసా డబ్బుల కింద ఎకరానికి 6000 రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు, మహిళలకు 2500 రూపాయల డబ్బుల్ని విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్స్ని విడుదల చేసింది. ఇక ఈ మూడు పథకాల కింద డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో ఈ నెల అక్టోబర్ నెల చివరి ఆఖరిలో వరకు డబ్బులను అయితే జమ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే KYC updates, NPC link updates అనేది చేసుకోవాల్సిందిగానైతే తెలపడం అయితే జరిగింది.